అందరికీ నమస్కారం. యోగా స్టార్ట్ చేసిన తర్వాత చిన్న చిన్నగా సూక్ష్మ వ్యాయామం చేసిన తర్వాత చిన్నగా తాడాసన సీక్వెన్స్ చేసి కొన్ని simple lying down seated asanas చేసిన తర్వాత మీ ప్రాక్టీస్లో ఇంక్లూడ్ చేయవలసిన ఇంపార్టెంట్ సీక్వెన్స్ సూర్య నమస్కారాలు. సో ఈ సూర్య నమస్కారాలు డిఫరెంట్ స్కూల్స్లో డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి. చాలా దాంట్లో రకరకాల యాడ్ చేయొచ్చు, తీసేయచ్చు. సో బేసిక్ సూర్య నమస్కారం ఉంటుంది. మీరు అడ్వాన్స్డ్ అయిన కొద్దీ మీరు దాంట్లో చాలా సీక్వెన్సెస్ కలుపుకోవచ్చు. సో ఇవాళ ఈ ఎపిసోడ్లో మనం సింపుల్ సూర్య నమస్కారం నేర్చుకొని దాంతోపాటు ఒక 2-3 రౌండ్లలో ఇంకెలా ఏం కలపచ్చో చూద్దాము. సో మీకు కష్టంగా ఉంది, మీరు యాడ్ ఆన్ చేసిన ఆ వేరియేషన్స్ చేయలేను అనుకున్నప్పుడు బేసిక్ సింపుల్ సూర్య నమస్కారం చేసుకోండి. ఓకే, సో ఇది బిగినర్స్కి నేను చెప్తున్నాను కాబట్టి బ్రిక్స్ కూడా తీసుకున్నాను. బ్రిక్స్ తీసుకుంటే మీకు కొంచెం ఈజీ అవుతుంది. సూర్య నమస్కార చాంటింగ్తో కూడా చేయొచ్చు. ఇవాళ నేను బ్రీదింగ్ ఇన్స్ట్రక్ట్ చేస్తూ చేస్తాను. హార్ట్ చక్రా దగ్గర నమస్కారం పెట్టుకోండి. ఇన్హేల్ చేస్తూ ఊపిరి తీసుకుంటూ రెండు చేతులు తలపైకి. మీకు ఏమన్నా కొంచెం బ్యాక్ ఆర్చ్ అలవాటు ఉంది చేయగలిగితే ఇలాగా ఇన్హేల్ మీద బ్యాక్ ఆర్చ్, లేదు మీరు బిగినరు మీకు కష్టంగా ఉంటే ఇలా కూడా ఉండొచ్చు. ఎగ్జేల్ చేస్తూ చేతులు సైడ్ నుంచి కానీ ఫ్రంట్ నుంచి కానీ. సో ఫ్రంట్ నుంచి తీసుకున్నప్పుడు ప్రాబ్లం ఏంటంటే కొద్దిగా ఇలా కొత్తలో ఇలా గూని చేసే అవకాశం ఉంది. సో అది మనకి మంచిది కాదు. సో బిగినర్ కొత్తగా చేస్తున్నప్పుడు మీరు ఆర్మ్ సైడ్లోని తీసుకుంటూ కొంచెం బ్యాక్ ఫ్లాట్ పెడుతూ కిందకు ఫోల్డ్ అవుతే బెటర్. సో యూజువలీ బిగినర్స్కి కింద అందదు. సో కొంచెం పాదాలు ఎడంగా పెట్టుకోవడం, కొంచెం నీ సాఫ్ట్ పెట్టుకోవడం, లేకపోతే ఇలాగే ఏమన్నా బ్రిక్స్ యూజ్ చేయొచ్చు. ఫ్యూచర్లో ఏమవుతుందంటే మీకు బాడీ ఓపెన్ అయినప్పుడు ఆటోమేటిక్గా చేతులు కింద అందుతాయి. ఓకే, ఇది పోజ్ 2. ఇక్కడ ఎక్సేల్ చేస్తాం. ఇన్హేల్ చేస్తూ కుడికాలు వెనక్కి, ఊపిరి తీసుకుంటూ కుడికాలు వెనక్కి. సో బిగినర్ టైంలో ఏమవుతుందంటే కొంచెం ఈ హిప్ ఫ్లెక్సిబిలిటీ లేకపోవటం వలన చేతులు కింద పెడితే కొంచెం స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంది. సో బ్రిక్స్ తీసుకొని కొద్దిగా ఇలా హిప్ కిందకు చేసుకొని ఎదురుకుండా మీకు అవసరమైతే రైట్ని టచ్ చేసుకోండి. ఎక్సేల్ చేస్తూ ఊపిరి విడిచిపెడుతూ రెండో కాలు వెనక్కి తీసుకుంటే మీ డౌన్ డాగ్, అధోముఖ శ్వానాసన. ఇన్హేల్ చేస్తూ రెండు మోకాలు కింద పెట్టుకొని చైల్డ్ పోజ్. ఇక్కడ ఎక్సేల్ చేసి ఇన్హేల్ మీద సర్పాసన్. ఎక్సేల్ చేస్తూ ఊపిరి విడిచిపెడుతూ రెండు కాళ్ళ మీద పైకి లేవాలి.
ఇన్హేల్ చేస్తూ కుడికాలు ముందుకి. సో చాలామందికి ఇన్హేల్ చేసి కాలు తీసుకొచ్చినప్పుడు ఇక్కడ వరకే వస్తుంది. సో బిగినర్స్ ఏం చేయొచ్చు అంటే ఈ కాలుని ఇలా పట్టుకొని కొద్దిగా ముందుకు తీసుకొని ఈ యోగా బ్రిక్స్ తీసుకొని హెల్ప్ తీసుకుంటే మీకు హిప్ కొంచెం కిందకు వచ్చి పాస్చర్ బాగా వస్తుంది. ఎక్సేల్, ఊపిరి విడిచిపెడుతూ రెండో కాలు ముందుకి. ఇన్హేల్, ఆర్మ్స్ పై సైడ్ నుంచి. మీకు కన్వీనియంట్ అయితే వెనక్కి ఆర్చింగ్ చేయండి, కన్వీనియంట్ లేకపోతే జస్ట్ ఇలా స్ట్రైట్ నుంచోండి. Exhale, lower the arms. So ఇక్కడ బ్యాక్ ఆర్చ్ చేసినప్పుడు చేతులు తల సమానంగా పెట్టి బ్యాక్ ఆర్చ్ చేయాలి. ఇది తప్పు, ఇది తప్పు. తల చేతులు సమానంగా ఏ పాయింట్ దాకా వెళ్తాయో అక్కడి వరకు. అలాగే ముందు కొంగినప్పుడు తల చేతులు సమానంగా పెట్టుకొని కిందకి వెళ్ళాలి. ఇలా వెళ్ళినా తప్పే, ఇలా వెళ్ళినా తప్పే. So arms aligned with the head కిందకి వెళ్ళాలి. ఇది బేసిక్. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఎట్లా యాడ్ చేయొచ్చో చూద్దాం. Inhale, exhale, inhale, right leg back. ఇక్కడ మోకాలు కింద పెట్టుకొని, మీకు మోకాలు ప్రాబ్లం ఏమైనా ఉంటే చిన్న కుషన్ వేసుకోండి. నమస్కారం, చంద్ర నమస్కారం. ఇన్హేల్, ఎక్సేల్, ఇన్హేల్, కుడి మోకాలు పైకి, exhale down dog. Inhale child tiger, exhale child pose. Inhale Sarpasana, exhale down dog. Inhale కుడికాలు ముందుకి, ఎక్సేల్ ఎడం మోకాలు కిందకి. ఇన్హేల్ నమస్కారం, ఎక్సేల్ డౌన్. ఇన్హేల్ లెఫ్ట్ మోకాలు పైకి, ఎక్సేల్ లెఫ్ట్ ముందుకి, లెఫ్ట్ కాల్ ముందుకి. Inhale arms from the side. కుదిరిన వాళ్ళు ఆర్చింగ్ చేయండి. Exhale straighten yourself, relax. ఇప్పుడు థర్డ్ వెరైటీ చూద్దాము, సూర్య నమస్కారాలు. Inhale, exhale, Inhale, right leg back, exhale. ఈసారి ఇన్హేల్ డైరెక్ట్గా మనం సర్పాసన ట్రై చేయొచ్చు. రోజు చేస్తూ ఉంటే మన బాడీ ఫ్లెక్సిబుల్ అవుతే direct Sarpasana. Exhale, down dog. ఇప్పుడు పీజిన్ అని ఒక పోస్చర్ ఉంటుంది. పీజిన్ అంటే పావురం. సో ఇందులో మీరు కాలు పైకెత్తి ముందుకు తీసుకురావచ్చు, లేదంటే డైరెక్ట్గా తీసుకొచ్చి ఇలా ఫోల్డ్ చేయాలి. సో బిగినర్స్ అయితే ఇలాంటివి ఏమైనా తీసుకొని ఇలా, ఓకే, మీకు ఆల్రెడీ వచ్చంటే అవేం అక్కర్లేదు, జస్ట్ ఇలా ప్రెస్ చేయండి. దీన్ని పీజిన్ అంటారు. దీంట్లోనే మీరు కావాలంటే నెమ్మదిగా ఫార్వర్డ్ బెండ్ చేయొచ్చు. స్లోగా పైకి వచ్చి అండ్ అగైన్ అధోముఖ శ్వానాసన, ఎక్సేల్. రెండో కాలు కూడా అలాగే చేసుకోవచ్చు. రెండు వైపులా ఏది ఒకవైపు చేస్తారో కంపల్సరీ రెండో వైపు కూడా చేయాలి.
సో ఇది ఏదైతే ఎవరికైతే ఆడవాళ్ళకి కానీ ఎవరికైనా మెన్స్ట్రల్ సైకిల్ ఒకటిను లో బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు
చేసుకుంటే హిప్ ఓపెనింగ్ చాలా బాగా జరిగి లో బ్యాక్ మసిల్స్ అన్ని రిలాక్స్ అవుతాయి. Right leg forward, left leg, inhale మీద పైకి వచ్చి ఎక్సేల్, రిలాక్స్. సో నేను అన్నీ కుడికాలు మీదే చూపిస్తున్నాను, మీకు చూడటానికి కన్వీనియంట్గా ఉంటుందని. కానీ మీరు కుడివైపు చేసి ఎడం వైపు కూడా కంపల్సరీ చేయాలి. లాస్ట్ది హిప్ ఓపెనర్ అంటారు, అది కూడా ఒక్కసారి చూసేద్దాము. నమస్కారం at the heart chakra. Inhale చేస్తూ రెండు చేతులు తలపైకి, ఎక్సేల్ చేస్తూ fold forward.
Inhale, right leg back, కుడి కాలు వెనక్కి, ఎక్సేల్ లెఫ్ట్ లెగ్. ఈసారి ఊర్ధ్వముఖాన్ని చేద్దాం. ఇన్హేల్ చేస్తూ బాడీ కిందకి తెస్తాం కానీ మోకాళ్ళ కింద టచ్ చేయం.
ఇది కొంచెం ఛాలెంజింగ్. Exhale, down dog.
ఇందాక పీజిన్ లాగానే కాలు పైకి ఎత్తి మీరు ముందుకు తీసుకురావచ్చు, లేదంటే డైరెక్ట్గా బయటికి, చేతుల మధ్యలో కాకుండా బయటికి తీసుకొస్తాం. ఓకే, దీంట్లో మోకాలు కింద పెట్టుకోవచ్చు, ఛాలెంజింగ్ అయితే మోకాలు పైకి పెట్టచ్చు. మీరు ఇంకొంచెం ఇటు స్ట్రెచ్ని డీపర్ చేయాలంటే రెండు మోచేతులు కిందకి. ఇది ఒక 10 సెకండ్స్ 5 సెకండ్స్ మీ హెల్త్ బట్టి మీ ఏజ్ కండిషన్ బట్టి ఇక్కడ హోల్డ్ చేయొచ్చు. దీన్ని హిప్ ఓపెనర్ అంటారు. తర్వాత మోకాలు కింద పెట్టుకొని రెండు ఎల్బో స్ట్రైట్ చేసుకొని మళ్ళీ అధోముఖ శ్వానాసనం. సో రెండో వైపు కూడా ట్రై చేద్దాము.
Hold. Okay, knee on the floor, elbows open చేసుకోండి. Go back to down dog. Right leg forward, inhalation, exhale, ఊపిరి విడిచిపెడుతూ ఎడం కాలు ముందుకి. ఇన్హేల్ పైకి వచ్చి మీరు బ్యాక్ ఆర్చ్ చేస్తుంటే బ్యాక్ ఆర్చ్ చేయండి, లేదంటే ఇలా స్ట్రైట్గా ఉండి. ఓకే, చేతులు దించుకోండి. So pray for your body. మీ బాడీకి, మీ మైండ్కి, మీ బ్రెత్ కోసం ప్రే చేసుకోండి. దీని తర్వాత surya namaskar అయిన తర్వాత మోస్ట్లీ శవాసన వేస్తే మంచిది, ఎందుకంటే చాలా అలసటగా ఉంటుంది, కొంచెం ఎగ్జాస్టింగ్గా అనిపిస్తుంది. నేనంటే ఊరికనే కొన్ని శాంపుల్కే చేశాను కాబట్టి నాకు రెస్ట్ అవసరం లేదు. కానీ మీరు చేసినప్పుడు 8 to 10 rounds 6 rounds చేస్తారు కాబట్టి కొంచెంసేపు శవాసన వేసుకొని రెస్ట్ తీసుకుంటే బెటర్. ఇంకొన్ని ఆసనాలతో ఫర్దర్గా మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.